వడ్డీ వడ్డీతో సహా దక్కించకుండా విచారణ అసలే చేయకుండా దొంగ ఇచ్చింది తీసుకుని సైలెంట్ గా ఉంటారా ఇదెక్కడ చోద్యం అంటూ తిరుమల పరకామణి చోరీ కేసు విచారణ సందర్భంగా కోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది మళ్లీ పూర్తి స్థాయిలో విచారణ జరపాలంటూ ఆదేశించింది తిరుమల పరకామడిలో చోరీకి సంబంధించిన కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది లోక్ అదాలత్ లో రాజీ చేసుకోవడంపై ఉన్నత న్యాయస్థానం కీలక ఉత్తర్వులిచ్చింది చోరీకి పాల్పడిన రవికుమార్ ఆస్తులపై దర్యాప్తు చేయాలని ఏసీబీని ఆదేశించింది డైరెక్టర్ జనరల్ స్థాయి అధికారిని విచారణాధికారిగా నియమించి కేసు రాజీ వ్యవహారంలో టిటిడి బోర్డుతో పాటు అధికారుల పాత్రపై దర్యాప్తు చేయాలని స్పష్టం చేసింది రవికుమార్ ఆయన కుటుంబ సభ్యుల ఆస్తులు బ్యాంకు ఖాతాలు పరిశీలించాలని కోర్టు ఆదేశించింది ఆస్తులు బదలాయించారా అనే అంశం దర్యాప్తు చేయాలని పేర్కొంది తదుపరి విచారణలో నివేదికను అందించాలని సిఐడి ఏసీబీని ఆదేశించింది తిరుమల పరకామణిలో చోరీపై రెండు వేల ఇరవై మూడులో కేసు నమోదైంది ఉద్యోగి రవికుమార్ పెద్ద ఎత్తున పరకామణిని కొల్లగొట్టారంటూ రెండు వేల ఇరవై మూడులోనే టీటీడీ విజిలెన్స్ కు ఫిర్యాదు అందింది దీనిపై అప్పటి టీటీడీ అధికారులు సమగ్ర దర్యాప్తు జరపకుండా లోక్ అదాలత్ లో రాజీ చేయించారు ఈ వ్యవహారం రాజకీయంగాను పెద్ద దుమారమే రేపింది కూటమి వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం జరిగింది పరకామణి చోరీ ఘటనపై పిటిషన్ దాఖలు కావడంతో చోరీకి పాల్పడిన రవికుమార్ ఆస్తులపై దర్యాప్తు చేయాలని డైరెక్టర్ జనరల్ ఏసీబీకి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది మరోవైపు తిరుమల పరకామణి చోరీ కేసులో సాతు పరిషత్ ఇంప్లీడైంది సాధు పరిషత్ తరఫున సీనియర్ న్యాయవాది ఉన్న మురళీధర్ వాదనలు వినిపించారు చోరీ కేసును లోక్ అదాలత్ లో చేయించారన్నారాయన పరకామణిలో భారీ అక్రమాలు జరిగాయడానికి ఈ ఘటనే ఉదాహరణ అన్నారు ఇంప్లీట్ పిటిషన్ వేశాక అన్నారు ఏ తప్పు చేయకపోతే బెదిరించాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు సాధు పరిషత్ పిటిషన్ పై కౌంటర్ దాఖలు చేయాలని ప్రతివాదులకు హైకోర్టు ఆదేశించింది ఈ కేసు తదుపరి విచారణ డిసెంబర్ రెండుకు వాయిదా వేసింది పరకామణి చోరీ కేసులో పాత్రధారులు సూత్రధారులు ఎవరో ఖచ్చితంగా తేల్చాల్సిందేనంటున్నారు ధార్మికవేత్తలు టీటీడీలో ఇలాంటి చోరీ ఘటనలు జరగడంపై ఆందోళన వ్యక్తం చేశారు లోక్ అదాలత్ లో ఈ కేసు సెటిల్ చేసిన తీరును తీవ్రంగా తప్పుబట్టారు